వాళ్ళు కూడా కొంతమంది ఉంటుంటారు. అది ఆధార్ కార్డు, పాన్ కార్డు లింక్ తీసుకోకపోతే మీరు సంపాదించిన సంపాదనలోంచి డైరెక్ట్ గా ట్వంటీ పర్సెంట్ పెనాల్టీ యాజమాన్యం కట్ చేస్తుంది. ఆల్రెడీ యాజమాన్యం ఆ డబ్బులు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కట్టింది, మీ దగ్గర నుంచి వాయిదాల పద్ధతిలో తీసుకుంటుంది. దాని మీద గతంలోనే మేము చెప్పాం. దాని మీద వాళ్ళు మాట్లాడి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళతో, మన అధికారులతో మాట్లాడి కంపెనీ ఇద్దరు రిప్రజెంట్ చేస్తే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఆ డేట్ ఎక్స్టెన్షన్ చేశారు. ఆ సర్కులర్ వచ్చింది. ఇప్పుడైనా సరే ఆధార్ కార్డులో ఏదైనా పొరపాట్లు ఉంటే ఆధార్ కార్డుని మార్చుకొని ఆధార్ కార్డు, పాన్ కార్డు రెండు లింక్ చేసుకోండి. అదేవిధంగా ఇంతకుముందు ఎవరికైనా డబ్బులు కట్ అయి ఉంటే వాళ్ళు చార్టెడ్ అకౌంట్ దగ్గరికి వెళ్ళి మీరు కొత్తగా ఆధార్ కార్డు, పాన్ కార్డు లింక్ చేసుకొని వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆ కట్ అయిన డబ్బుల్ని మళ్ళీ వాపస్ తెప్పిస్తారు. కాబట్టి దయచేసి మీరు కార్మికులు గమనించండి. మీకు కట్ అయితే మీరు చేసుకోండి. మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా మన వేరే మైన్స్లో ఉన్న తెలిసి తెలియజేసి దాన్ని చేసుకోవాల్సిందిగా మేము యూనియన్ తరఫున మీ అందరికీ తెలియజేస్తున్నాం.